చిలకలూరుపేట నియోజకవర్గంలో చిలకలూరుపేట మండలం ఎడ్లపాడు, నాదెండ్ల మండలాల్లో కరెంటు మోటార్స్, వైర్లు, కార్లు దొంగతనాలు చేసే వ్యక్తుల మీద ఫిర్యాదులు రావడంతో వెంటనే స్పందించిన పోలీస్ సిబ్బంది వారు సంబంధిత దొంగతనాలు చేసిన వ్యక్తులని పట్టుకుని నర్సరావుపేట డీఎస్పీ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో చిలకలూరుపేట రూరల్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించి దొంగతనాలు చేసినటువంటి దొంగల మీద డీఎస్పీ నాగేశ్వరరావు వివరించారు. అలాగే చిలకలూరుపేట నియోజకవర్గంలో గంజాయి విక్రయించకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటాం. అలాగే మొన్న జరిగిన వినాయక చవితి పండుగలో దాదాపు 400 విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా చిన్న సంఘటనలు జరగకుండా దేవుడి యొక్క నిమజ్జనాలు నిర్వహించారు. దానికి సంబంధించి మా పోలీస్ సిబ్బంది అభినందనలు తెలియజేస్తున్నాము.
చిలకలూరుపేట రూరల్ సర్కిల్లో ఒక 7 కేసులు ఎడ్లపాడు, నాదెండ్ల, చిలకలూరుపేట రూరల్ సంబంధించిన ఈ ట్రాన్స్ఫారాలు పగలగొట్టడం, మరి తర్వాత నీళ్ల మోటార్స్లో రాయి వైరు తీయటం, ఈ నేరాలు ఒక 7 నేరాల్లో మనం ఒక 7 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. నల్లబోతు సామేలు, పాకనాటి శివలక్ష్మయ్య, పాకనాటి గోపి, వీళ్ళందరూ కూడా కోటప్పకొండకు సంబంధించిన వాళ్ళు. తర్వాత బండారు గోపి, రాసమంటి శ్రీనివాసరావు, నాగబోయిన శ్రీనివాసరావు, గంజి ప్రేమ్ కుమార్ అనే 7 మందిని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర తర్వాత మన సుమారు ఒక 15 కేజీలు వైరు, ఈ ట్రాన్స్ఫార్మర్ వైరు, తర్వాత ఒక 50 మీటర్లు ఈ వాటర్కి సంబంధించిన దాంట్లో, తర్వాత ఒక 5,30,000 రూపాయలు క్యాష్ని సీజ్ చేయడం జరిగింది. చిలకలూరుపేట రూరల్లోనే ఒక 2 గ్రేవ్ కేసులు సిఐ గారి ఆధ్వర్యంలో మరి హీరో హోండా సిటీ ఒకటి, ఇంకొకటి స్విఫ్ట్ డిజైర్, ఒకటేమో 4,50,000, ఒకటేమో 9,50,000, మొత్తం ఆల్ టుగెదర్ 19,85,000 రూపాయలు మరి వాల్యూ కలిగినటువంటి ప్రాపర్టీని సీజ్ చేసి ఈ 9 కేసుల్లో వీళ్ళ 10 మందిని అరెస్ట్ చేసి ఈ రోజున రిమాండ్కి పంపిస్తూ ఉన్నాం. మరి చాలా కేసులు సిఐ గారి టీము అండ్ ఎస్ఐ అనిల్ ఆధ్వర్యంలో మంచి రికవరీ చేశారు. వాళ్ళ స్టాఫ్ని, ఎస్ఐని, సిఐని ఇద్దరిని కూడా మొత్తం అందరికి కూడా క్యాష్ రివార్డ్స్కి ప్రపోజల్ పంపిస్తా ఉన్నాం గుడ్ వర్క్ చేసినందువల్ల. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని అఫెన్స్లు ప్రివెంట్ చేయాల్సి ఉంది, ఇంకా కొన్ని నేరాలు డిటెక్ట్ చేయాల్సి ఉంది. అవన్నీ కూడా చేసి ఎవరికైతే పోయినాయో వాళ్ళకి తిరిగి ఆ సొత్తుని మా కోర్టు ద్వారా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం.